Welcome to iDream. నేను ఉదయశ్రీ. మనకి వెల్త్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి ఫిజికల్ ప్రాబ్లమ్స్, మెంటల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా సౌండ్ బాత్ హీలింగ్తో తగ్గించవచ్చు అంటున్నారు. అసలు ఈ సౌండ్ బాత్ హీలింగ్ అంటే ఏంటి, దీని గురించి తెలియజేయడానికి మనతో ఉన్నారు certified in sound bath healing Supriya గారు అండ్ మనీ మోటివేషనల్ కోచ్ కూడా. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hi.
Priya, last వీడియోలో మీరు చెప్పారు సౌండ్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది బాడీ మీద, ఎలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తుంది అని. సో Sound Healing అనేది దీనివల్ల సక్సెస్ కూడా అవ్వచ్చా మనుషులు? అంటే సక్సెస్ ఫార్ములా ఇప్పుడు ఏంటి అంటే చాలామంది ఈ మేనిఫెస్టేషన్ నమ్ముతూ ఉన్నారు, ఏదైనా పాజిటివ్గా అనుకొని యూనివర్స్ని కోరుకుంటే అది జరుగుతాయి అని. అలా సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు సౌండ్ హీలింగ్తో మీరు సక్సెస్ అవ్వచ్చు అంటున్నారు, అది ఎలా సాధ్యం?
ముఖ్యంగా Sound Healing అంటే మనలో ఉన్న శబ్దాన్ని మనం వినాలి. మనలో ఉన్న శబ్దం మనల్ని నయం చేస్తుంది. అంటే మన సబ్కాన్షియస్ మైండ్, మన ఇన్నర్ సెల్ఫ్ మాటలు మనం వినాలి. సో ఇక్కడ రెండు ఉంటాయి. మన ఇన్నర్ సెల్ఫ్ నెగిటివ్ సౌండ్ ఉంటుంది, పాజిటివ్ సౌండ్ ఉంటుంది. మనం ఏంటంటే నెగిటివ్ సౌండ్ ఎక్కువ వింటూ ఉంటాం, పాజిటివ్ సౌండ్ని వినమన్నమాట.
కరెక్ట్. అవును.
అలా వినకపోవడం వల్ల నెగిటివ్ సౌండ్ అంటే ఏంటంటే భయం, ఆందోళన, అలజడి
థాట్స్, మనకి నెగిటివ్ థాట్స్ బాగా వస్తూ ఉంటాయి.
బాగా వస్తూ ఉంటాయి.
అవును.
ఎందుకు వస్తాయంటే ఈ నెగిటివ్ ఆలోచనలు, మీరు బయటకు వెళ్తారు, బయటకు వెళ్ళి చాలా చూస్తూ ఉంటారు, యాక్సిడెంట్సే చూడండి, లేదంటే ఎవరైనా ప్రాబ్లంలో బిజినెస్లో లాస్ ఉన్నారంటే అది చూస్తారు, ఎన్నో ఆలోచనలు చూస్తూ వస్తూ ఉంటారు కదా. సబ్ కాన్షియస్ మైండ్ ఏంటంటే వాటినే తీసుకుంటుంది, తీసేసుకుంటుంది, తీసేసుకొని దాని మీద రీసెర్చ్ చేస్తుంది.
తొందరగా తీసేసుకుంటుంది.
మనం ఒక రీసెర్చ్ చేస్తాం, సబ్ కాన్షియస్ మైండ్ ఒక రీసెర్చ్ చేస్తుంది. అలా జరిగినప్పుడు నెగిటివ్ శబ్దంతో నిండిపోయింది. శుభ శబ్దంతోనే లక్ష్మిని అట్రాక్ట్ చేసుకోగలం. సో మన పాజిటివ్ సౌండ్ని మనం వినాలన్నమాట.
సో ఎట్లా మళ్ళీ ఆ నెగిటివ్ సౌండ్స్ని తీసేసి పాజిటివ్ సౌండ్స్ని వినాలి అంటే ఎలా, దీన్ని ఎట్లా సాధించవచ్చు?
ఇప్పుడు నెగిటివ్ శబ్దం అంటే భయం, ఆందోళన ఇవన్నీ. పాజిటివ్ శబ్దం వినాలి అంటే ప్రశాంతతను కలిగి ఉండాలి. ప్రశాంతతను కలిగి ఉండడం అనేది చాలా కష్టం. అంటే మనం చేసే పనుల వల్ల మనకి ప్రశాంతత అనేది ఉండకపోవచ్చు. అప్పుడు పాజిటివ్ శబ్దాన్ని మనం వినలేం. మన ఇన్నర్ సెల్ఫ్ ఏంటంటే, ఇది నువ్వు చెయ్యి, నీలో ఉన్న ప్రత్యేకతని, అంటే ఇదిగో నీకు ఆ ప్రాబ్లం ఉంది కదా, దానికి నేను సొల్యూషన్ ఇస్తాను అని మన అంతర్లీనంగా దాగి ఉన్న శబ్దం మనకు వినిపిస్తూ ఉండాలి. అంటే ఆ శబ్దాన్ని మనం వినాలి. మనం ఏం చేస్తామంటే భౌతికంగా చూస్తాం, అంటే కాన్షియస్ మైండ్తో ఈ ప్రపంచాన్ని చూస్తాం. కాన్షియస్ మైండ్తో చూస్తే ప్రపంచం ఎలా ఉందో అలాగే కనిపించిద్ది. ఏ సమస్య వచ్చినా అంతర్లీనంగా దాగి ఉన్న శబ్దాన్ని చూడాలన్నమాట. నెగిటివ్ సౌండ్ వెళ్ళిపోతే పాజిటివ్ సౌండ్ని వినొచ్చు.
నెగిటివ్ సౌండ్ ఎలా వెళ్ళిపోతుందంటే Sound Healing. శబ్దంతో శబ్దాన్ని, మీలో ఉన్న నెగిటివ్ సౌండ్ని తీసేస్తానని చెప్పాను కదా, ఇది చేయండి అని టెక్నిక్స్ ఇవ్వను, కేవలం ఒక శబ్దాన్ని ఇస్తానన్నమాట. ఆ శబ్దంతో నెగిటివ్ సౌండ్ వెళ్ళిపోయి మీ ఇన్నర్ సౌండ్ ఏం చెప్తుందో అది మీరు వినొచ్చు.
మనకు వద్దని అనుకున్నా కానీ నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి. ఈవెన్ దేవుడి దగ్గర కూర్చున్నా కానీ మనం ప్లెజెంట్గా కూర్చోలేం, నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి. అండ్ మనకి ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏమన్నా జరుగుతుందేమో అన్న ఆందోళన, ఇలాంటి నెగిటివ్ థాట్స్ చాలా చాలా ఉంటాయి. సో ఆ నెగిటివ్ థాట్స్ అన్ని తీసేసేయొచ్చా ఈ శబ్దం ద్వారా?
ఎస్, తీసేయొచ్చు. ఇప్పుడు ఆ వ్యక్తి అన్ని ఆలోచనలు చేస్తున్నాడంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. సో అది మనం మన క్లాస్లో, మన సెషన్లో ఒక సెషన్ చాలండి. ఆలోచనలన్నీ పోయి నార్మల్ స్టేట్కి రావాలంటే ఒక సెషన్ సరిపోతుంది. సో ఆ థాట్స్ అన్ని వెళ్ళిపోతాయి అనమాట. అది కూడా మనం శబ్దంతోనే తీసివేస్తాం. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా, అదే విధంగా ఒక శబ్దాన్ని మనం శబ్దంతోనే తీసేస్తాం. ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతుంది.
అంటే వన్స్ ఒక సెషన్ తీసుకున్నారనుకోండి, ఆ తర్వాత ఇంకా వాళ్ళకి మళ్ళీ లైఫ్లో ఎప్పుడూ కూడా నెగిటివ్ థాట్స్ అనేవి రావా?
మునులు, యోగులు, ఋషులు ఉన్నారు. వాళ్ళు ఎక్కడో సాధన చేస్తూ ఉంటారు, దేవుడి పైన ప్రార్థన, ధ్యానం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ లోకపు ఆలోచనలు చెయ్యరు, ఈ లోకంలోకి రారు, ఎక్కడ కొండ మీద ధ్యానం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు అదే ధ్యాసలో ఉంటారు. ఎప్పుడు అంటే ఆల్ఫా, టీటా ఈ రెండు స్టేట్స్లోనే ఉంటారు. వాళ్ళు ఏదనుకుంటే అది వాళ్ళు చేయొచ్చు. వాళ్ళ జీర్ణక్రియలు వాళ్ళన్నీ వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి. మనం ఇక్కడ అవన్నీ చేయం కదండి. మీరు ఇప్పుడు నా దగ్గర Sound Healing తీసుకుంటారు, థాట్లెస్ స్టేట్కి వెళ్తారు, మీరు కోరుకున్న దాన్ని మీరు అక్కడ అఫర్మేషన్ చేసుకుంటారు, మీరు అది పొందుతారు. కానీ మళ్ళీ తర్వాత మీరు మళ్ళీ ఆఫీస్కి వెళ్తారా, మళ్ళీ మీరు జాబ్కి వెళ్తారా, అన్ని పనులు చేస్తూ ఉంటారు కదా. చుట్టూ అనేది మన సబ్ కాన్షియస్ మైండ్ 24 గంటలు పనిచేసిద్దండి. మీరు ఇప్పుడు పొద్దు నుంచి సాయంత్రం వరకు చేసిన ఆలోచనలన్నిటి మీద రీసెర్చ్ చేస్తూ కూర్చుంటుంది అనమాట. నైట్ నిద్రపోయేటప్పుడు అవే ఆలోచనలు. సో కంప్లీట్గా థాట్లెస్ స్టేట్కి వెళ్ళలేం, ఏ మనిషి అయినా మళ్ళీ తీసుకోవాలి. కానీ నేను ఇచ్చే టెక్నిక్స్ని కానీ పాటిస్తే ఈ Sound Healing తర్వాత ఖచ్చితంగా నెగిటివ్ థాట్స్ రావు, ఎప్పుడు కూడా ప్రశాంతమైన మనసునే కలిగి ఉండొచ్చు.
ఫైనల్లీ ఈ సక్సెస్కి ఈ శబ్దం ఎలా రిలేటెడ్, ఎలా పనిచేస్తుంది? సక్సెస్ అవ్వాలంటే శబ్దం వినాలంటారా?
ఎస్, Sound Healing అనే శబ్దాన్ని మనం వినాలి. అయితే నేను ఒక స్టోరీ చెప్తాను మీకు. ధ్రువుడు, యాక్చువల్లీ నేను ఇప్పుడు నెగిటివ్ సౌండ్, పాజిటివ్ సౌండ్ అని చెప్పాను కదా. నెగిటివ్ సౌండ్ని మనం తీసివేయాలంటే మనలో అంతర్లీనంగా దాగి ఉన్న శబ్దాన్ని మనం వినాలి, రైట్? సో అంతర్లీనంగా శబ్దాన్ని దాగి ఉన్న సౌండ్ని మనం వినాలంటే నెగిటివ్ సౌండ్ని మాత్రమే తీసేయనక్కర్లే. నా సౌండ్ హీలింగ్లో నెగిటివ్ సౌండ్ని తీసేస్తే మీ సౌండ్ని, మీ పాజిటివ్ సౌండ్ని వినిపించేలాగా చేస్తుంది ఈ శబ్దం. కానీ ఇక్కడ ఒక స్టోరీ చెప్తా. ధ్రువుడు, మన శ్రీమద్ భాగవతంలో ధ్రువుడు అనే వ్యక్తి ఒకతను, తనేంటంటే తన తండ్రి సింహాసనం మీద కూర్చోవాలని ఆశ.
అయితే కానీ తను తన సవతి తల్లి నీకు అర్హత లేదు అని అవమానించింది, నెగటివ్ సౌండ్. ఆ బాధతో ఆ నెగటివ్ సౌండ్ అంటే ఒక వ్యక్తి మిమ్మల్ని హర్ట్ చేసినప్పుడు ఈ హర్టింగ్ మాటలు నెగటివ్ సౌండ్ అనమాట. మీ శరీరాన్ని మీద ఇంపాక్ట్ ఉంటుంది ఈ నెగటివ్ శబ్దానికి, ఆ వాక్కుకి. తను బాధపడి అలాగే ఉండి తన జీవితాన్ని అక్కడే స్టాప్ చేయలేదు. వెళ్ళాడు, తన తల్లి మాటలు విన్నాడు, అది మైండ్లో పెట్టుకున్నాడు, వెళ్ళాడు, ధ్యానం చేశాడు. ఎంతో ధ్యానం చేసిన తర్వాత, అంటే వాసుదేవునికి ధ్యానం చేసి నారాయణుడిచ్చిన మంత్రంతో ధ్యానం చేసి తను ఒక ఇదిని పొందాడనమాట. అంటే దేవుడు ప్రత్యక్షమయ్యి నీకేం కావాలి ధ్రువుడిని అడిగాడు. ధ్రువుడు అన్నాడు, నాకేం వద్దయ్యా, నువ్వు ప్రత్యక్షమయ్యావు చాలు అంటే, లేదు లేదు నీకు నేను ఇస్తాను, నువ్వు నీలో అంతర్లీనంగా దాగి ఉన్న శబ్దాన్ని విన్నావు, ధ్రువ నక్షత్రంగా ఎప్పుడూ స్థిరత్వంగా గౌరవంతో అందరూ నిన్ను పూజించే విధంగా నువ్వు ఉంటావు ఎల్లప్పుడూ ఆకాశంలో అని వరాన్ని ఇచ్చి వెళ్తాడనమాట. ధ్రువుడు ఇక్కడ నేను పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, ధ్రువుడు తన పాజిటివ్ సౌండ్ని అంతర్లీనంగా దాగి ఉన్న శబ్దాన్ని విన్నాడు అనమాట. సో అందుకోసం తన నెగిటివ్ శబ్దం అక్కడ ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. నేను అందుకే మీలో అంతర్లీనంగా దాగి ఉన్న శబ్దాన్ని వినండి. మీ నెగిటివ్ థాట్స్, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని థాట్స్ వస్తూ ఉంటాయి అన్నారు కదా, ఆ థాట్స్ అన్నీ వెళ్ళిపోతాయి.
Right, thank you so much Supriya గారు.
Thank you.
So మీకు కూడా ఇలాంటి సమస్యలు ఏవైనా ఉన్నట్లు అయితే సౌండ్ హీలింగ్ తీసుకోవాలి అని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి వారిని సంప్రదించండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.